వాక్యాన్ని చదువుకుందాం. కీర్తన గ్రంథము నూట ఏడవ అధ్యాయము పద్నాలుగవ వచనం నుండి పదహారు వరకు చదువుకుందాం. చదువుకొని దేవుడిచ్చే ఆశీర్వాదాలు పొందుకుందాం. శ్రద్ధగా వాక్యాన్ని వినాలని కోరుతా ఉన్నాను. మన మనస్సులు అటు ఇటు పోకుండా మన మనస్సులు దేవుని వైపు ఎత్తుతూ మన మనసులో ఆయన మాట్లాడుతున్న ప్రతి మాటను మీరు విని గ్రహించాలని కోరుతా ఉన్నాను. ఎప్పుడైతే వింటావో, వింటున్నప్పుడు విశ్వాసము నీకు సమృద్ధిగా నీవు పొందుకుంటావు. ఎప్పుడైతే విశ్వాసము సమృద్ధిగా పొందుకుంటావో నీ సమస్యలు, నీ బాధలు, నీ కష్టాల నుంచి విడిపించబడతావు. కాబట్టి ఈ వాక్యాన్ని మనము తలపోసుకుందాం. ఈ వాక్యంలో ఉన్న సత్యాన్ని మనము నేర్చుకొని దీవెనలు పొందుకుందాం. వారి కట్లను తెంపివేసి చీకటిలో నుండి మరణాంధకారములో నుండి వారిని రప్పించెను. ఆయన కృపను బట్టి నరులకు ఆయన చేయు ఆశ్చర్యకార్యమును బట్టి వారు యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదురుగాక. ఏలయనగా ఆయన ఇత్తడి తలుపులను పగలగొట్టి ఉన్నాడు, ఇనుప గడియలను విరగగొట్టి ఉన్నాడు. దేవునికి స్తోత్రం, ఆమేన్. ఆయన కృప మనందరికీ సమృద్ధిగా తోడై ఉండి ఆశీర్వదించి నడిపించునుగాక. ఆమెన్, ఆమెన్. మరి చూడండి, దేవుడు మాట్లాడుతున్న లేఖన భాగము ఎంత అద్భుతమైనదో మనం చూస్తే మనకు అర్థమవుతుంది. దీంట్లో నుంచి ఈ మూడు వచనం నుంచి మనం కొంత నేర్చుకుందాం. వారి కట్లను తెంపివేసి అన్నాడు. దేవుడు కట్లను తెంపివేసి ఉన్నాడు. దుష్టుడు ఏ కట్లతో నిన్ను కట్టించాడో, కట్టి బంధించాడో ఆ కట్లన్నిటినీ దేవుడు ఏం చేశాడంటే తెంపివేశాడు. ఇక నువ్వు ఏ కట్లతోనూ ఏ బంధకాలతో కూడా నీవు బంధించబడవని దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. మొదటిది. రెండోది, చీకటిలో నుండి మరణాంధకారములో నుండి వారిని రప్పించెను. చీకటి అనగా పాపములో నుండి, పాపములో నుండి దేవుడు నిన్ను విడిపించాడు, రప్పించాడు అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. మరణాంధకారములో నుండి, మరణ అంధకారములో నుండి దేవుడు వారిని రప్పించెను. చూసారా, దేవుడు చీకట్ల నుండి మరణాంధకారం నుండి ఏం చేశాడంటే వారిని రప్పించాడు. మరి యేసుక్రీస్తు ప్రభువును నమ్ముకున్న నీవు కూడా మొదటి పేతురు రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనం ఈ రీతిగా రాయబడింది. అయితే చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మనల్ని పిలిచాడు. చీకటిలో నుండి ఆశ్చర్యమైన ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి ఎందుకు పిలిచాడంటే దేవుని యొక్క గుణాతిశయములు ఏమై ఉన్నాయో మనం ప్రచురం చేయాలని కోరుతా ఉన్నాడు. మరి దేవుడు కామ, కోమ, క్రోధ, మద, మత్సరం లేనివాడు దేవుడు. ఆయననే యేసు క్రీస్తు ప్రభువారు. కాబట్టి ఇక్కడ మనం చూస్తున్నప్పుడు ఆయన ఎంత గొప్ప దేవుడో మనకు అర్థమవుతూ ఉంది. అలాంటి దేవుణ్ణి కలిగిన మనము కాబట్టి ఆయన గుణాతిశయములు ఏమున్నాయి? మన దేవుడు పరిశుద్ధుడు, మన దేవుడు నీతిమంతుడు, మన దేవుడు ప్రేమస్వరూపి, మన దేవుడు ఆదరించే దేవుడు, మన దేవుడు కాపాడే దేవుడు, పోషించే దేవుడు, సంరక్షించే దేవుడు అని నీవు ఆయన గుణాతిశయములను నీవు ప్రచురం చేయాలి. ఎందుకు అంటే నిన్ను నరకం నుంచి విడిపించాడు. ఇంక అనేక మంది అలాంటి బంధకాల్లో ఉన్నారు. వారిని విడిపించడానికి దేవుడు ఆయన కృప నీకు తోడై ఉంది. మూడవది, ఆయన కృపను బట్టి చూసారా, దేవుని యొక్క కృప ఏం చేస్తుందంటే నరులకు ఆయన చేయు ఆశ్చర్యకార్యను బట్టి. అంటే ఇప్పుడు ఆయన కృప ఏం చేస్తుందంటే నీ జీవితంలో ఆశ్చర్యకరమైన కార్యములు చేస్తూ ఉంది. దేవుని యొక్క కృప నీ జీవితంలో ఆశ్చర్యకరమైన కార్యములు జరిగిస్తున్న మహాదేవుడు ఆయన. తర్వాత మనం చూస్తున్నప్పుడు నాలుగు అయిపోయిన ఐదోది చెప్తున్నాడు, వారు యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదురుగాక. ఆమెన్. అంటే ఇన్ని రకాలుగా కట్లు తెంపాడు, చీకట్ల నుంచి విడిపించాడు, కృపను బట్టి దేవుడు మనకు తోడై ఉన్నాడు, ఆయన చేసిన ఆశ్చర్యకార్యం చెప్పాడు. అందుకే కృతజ్ఞతాస్తుతులు వాళ్ళు చెల్లిస్తున్నారు. దేవా, ఇలాంటి స్థితి నుంచి మమ్మల్ని విడిపించావు, అంత అద్భుతమైన దేవుడు అని వారు ఏం చేస్తారంటే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నారు. ఇప్పుడు దేవుడు వారి జీవితంలో మరో కార్యం చేయబోతున్నాడు. ఆయన ఇత్తడి తలుపులను పగలగొట్టి ఉన్నాడు అని రాస్తున్నాడు. ఏంటి అట? ఇత్తడి తలుపులను పగలగొట్టి ఉన్నాడు. ఎందుకంటే దేవుడు అన్నిటి మీద శక్తి కలిగిన దేవుడు కాబట్టి పగలగొట్టాడు. కొన్నిసార్లు సాతాను నీ జీవితంలో ఇత్తడి తలుపుగా రావచ్చు.
కాబట్టి అలాంటప్పుడు నువ్వు దేవుని మీద ఆధారపడుతూ దేవుని వైపు చూస్తున్నప్పుడు ఆ ఇత్తడి తలుపులను పగలగొట్టి ఉన్నాడని చెప్తున్నాడు. రెండోది, ఇనుప గడియలను విరగగొట్టి ఉన్నాడు. తలుపులు గడి గడియలని అంటున్నాడు, గడియలను అంటున్నాడు. అంటే ఇక్కడ చూస్తున్నప్పుడు విరగగొట్టి ఉన్నాడు, పగలగొట్టి ఉన్నాడు, విరిచేశాడు. దుష్టుడు ఇనుములాగా నీ మీదకి రావచ్చు. ఇనుమును ఏం చేశాడంటే పగలగొట్టాడు, ఇనుమును పగలగొట్టేశాడు. కాబట్టి ఇనుమైన ఏం చేయదు, ఇత్తడిని నేను చేయదు. నేను నీ తండ్రిని, నీ దేవుడను, నీ రక్షకుడను, నీ సంరక్షకుడను అని దేవునితో మాట్లాడుతున్నాడు. అంత గొప్ప దేవుని కలిగిన మనం ఒకసారి మనం ఆలోచన చేద్దాం, తీర్మానం చేసుకుందాం. ప్రార్థన ద్వారా దేవునికి వందనాలు చెల్లిద్దాం. పరమ తండ్రి, నీకు వందనాలు. విన్న మాటలు బట్టి మీకు స్తోత్రములు, మీకు వందనాలు చెల్లిస్తున్నాను నాయన. ఈ మాటలు దుష్టత్తుకు పోకుండా సహాయం చేయండి. కట్లు తెంపిన దేవుడవు, చీకట్ల నుండి మరణంధకారం నుండి మమ్మల్ని రప్పించిన దేవుడవు, నీకు స్తోత్రాలు. మీ కృపకై నీకు వందనాలు. మీ కృపను బట్టి మా జీవితంలో మీరు చేస్తున్న ఆశ్చర్య కార్యాలు బట్టి మీకు స్తుతి కలుగునుగాక, మీకు మహిమ కలుగునుగాక. మీకు మేము కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం తండ్రి, నీకు స్తోత్రాలు. ఇత్తడి తలుపులను పగలగొట్టిన దేవుడు, ఇనుప గడియలను విరగొట్టిన దేవుడు, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. మా ప్రార్థన అయా మీరు వింటున్నందుకు వందనాలు. మా ప్రార్థనకు జవాబు ఇచ్చినందుకు కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.